అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలని చాలామంది ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారు. కానీ కొంతమందిని మాత్రమే అదృష్టం వరిస్తుంది. మీ ఇంటికి ధనాకర్షణ పెరగాలంటే మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ కొన్ని వస్తువులు పెట్టుకోండి. మన జ్యోతిష్య శాస్త్రాలలో కొన్ని వస్తువులకు అద్భుతమైన ధనాకర్షణ శక్తి ఉంటుంది. ఆ వస్తువులు ఏమిటో తెలుసుకొని మీ పర్సులో పెట్టుకుంటే చాలు. ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ధనాకర్షణ పెరిగి ఇంటి సంపద పెరుగుతుంది. మీకున్న సమస్యలను బట్టి ఈ వీడియోలో చెప్పే ఏదో ఒక వస్తువును మీ పర్సులో పెట్టుకోండి. మన హిందూ ధర్మంలో అక్షింతలకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి పూజలో ఉపయోగించే అక్షంతలను ఒక చిన్న కాగితంలో కట్టి మీ పర్సులో పెట్టుకోండి. బియ్యం శుక్ర గ్రహానికి సంకేతం. దీనివల్ల ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం స్థిరపడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతి ఒక్కరి పర్సులో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఫోటో ఉండాలి. కూర్చుని ఉన్న లక్ష్మీదేవి ఫోటోను మీ పర్సులో పెట్టుకుంటే మీ ఇంటి ధనాకర్షణ పెరుగుతుంది. అలాగే పర్సులో రెండు యాలకులు పెట్టుకుంటే సంపదకు సంబంధించిన శుక్రగ్రహం బలపడి అదృష్టం వరిస్తుంది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి తామర పూలు అంటే ప్రీతికరమైనవి. కాబట్టి రెండు తామర గింజలను మీ పర్సులో పెట్టుకుంటే మీ చేతిలో డబ్బు అయిపోకుండా నిరంతరం మీకు ఆదాయం వస్తూనే ఉంటుంది. ఎక్కడైతే సువాసనలు వెదజల్లుతాయో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి మీరు ఉపయోగించే పర్సు ఎప్పుడు మంచి సువాసనతో ఉండేలా ఒక చిన్న చందనం మొక్కను పెట్టుకోండి. దీనివల్ల లక్ష్మీదేవి ఆకర్షించి వృధా ఖర్చులు తగ్గుతాయి. అలాగే గోమతి చక్రం అందుబాటులో ఉంటే మీ పర్సులో పెట్టుకోండి. గోమతి చక్రం సముద్రం నుండి లభిస్తుంది. గోమతి చక్రాలను లక్ష్మీదేవి సోదరుడిగా భావిస్తారు. కాబట్టి మీ పర్సులో ఎల్లప్పుడూ గోమతి చక్రం పెట్టుకుంటే దిష్టి దోషాలు దరిచేరకుండా ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే మీ పర్స్లో రావి ఆకు పెట్టుకుంటే చాలా మంచిది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఒక చిన్న రావి ఆకును శుభ్రం చేసి దానిపైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి మీ పర్స్లో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ చుట్టూ నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి నీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఒక చిన్న వెండి నాణాన్ని మీ పర్సులో పెట్టుకోండి. వెండి చంద్రుడికి ప్రతీక కాబట్టి మీ పర్సులో వెండి నాణం ఉంటే ఒత్తిడి సమస్యలు లేకుండా మనసు ప్రశాంతంగా ఉంటుంది.
అనవసరపు ఖర్చులు కూడా తగ్గుతాయి. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే వస్తువులు మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. అలాగే లక్ష్మీ స్వరూపమైన బీరువాలో కూడా కొన్ని వస్తువులు తప్పకుండా పెట్టుకోండి. బీరువా అనేది ఇంటి కుబేర స్థానం. కాబట్టి బీరువాలో పెట్టే కొన్ని వస్తువుల వల్ల మీ ఇంటి సంపద వృద్ధి చెందుతుంది. మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పచ్చ కర్పూరం పెట్టండి. బీరువాలో పచ్చ కర్పూరం ఉంటే మంచి సువాసన వస్తుంది. ఈ సువాసనకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. అలాగే ఒక ఐదు పసుపు కొమ్ములను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇది దృష్టి దోషాలను పోగొట్టి అప్పులు బాధల నుండి విముక్తి కలిగిస్తుంది. ఇక మీ బీరువాలో ఏది పెట్టినా పెట్టకపోయినా ఒక ఎర్రటి పట్టు వస్త్రాన్ని బీరువా లాకర్లో పరిచి దానిపైన నగలు డబ్బులు పెట్టుకోండి. ఎరుపు రంగు శక్తికి మరియు విజయానికి సంకేతం. కాబట్టి ఎరుపు రంగు వస్త్రం పైన డబ్బు నగలు పెడితే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గాలంటే మీ పర్సులో లేదా బీరువాలో చినిగిన నోట్లు పెట్టకండి. వీటివల్ల మీ ఖర్చులు పెరుగుతాయి. అలాగే పాత బిల్లులను కూడా పర్సులో పెట్టకండి. వీటివల్ల నెగటివ్ ఎనర్జీ పెరిగి ఖర్చులు పెరుగుతాయి. హిందువులు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. అయితే పూజలో వెలిగించే దీపం దిశను బట్టి శుభ ఫలితాలు కలుగుతాయట. తూర్పుముఖంగా దీపం వెలిగిస్తే కుటుంబ ఆయుషు, ఆరోగ్యం పెరుగుతాయని నమ్మకం. ఇక ఐశ్వర్యం ధన లాభం కావాలని కోరుకునే వారు ఉత్తర ముఖంగా దీపారాధన చేయండి. ఇక శని దోష నివారణ మరియు అప్పుల బాధ తగ్గాలంటే పడమర ముఖంగా దీపారాధన చేయండి. అయితే దక్షిణ ముఖంగా దీపం వెలిగించకూడదు. ఇది దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. ఇక పూజ గదిలో ఉండే పాత దేవుని పటాలు అలాగే దేవుని విగ్రహాలను ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదు. సోమవారం, బుధవారం మరియు గురువారం ఈ మూడు రోజుల్లోనే పూజ గది నుండి పాత దేవుని విగ్రహాలు బయటకు తీసి పారే నదిలో నిమజ్జనం చేయండి. ఇక శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. మన ఇంటి సింహద్వారం లక్ష్మీదేవి ప్రవేశించే మార్గం. కాబట్టి ప్రతి శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం దగ్గర ఒక రాగి చెంబులో నీళ్లు నింపి అందులో పసుపు కుంకుమలు వేసి ఇంటి గుమ్మం బయట పెట్టుకోండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి దిష్టి దోషాలు తగలకుండా మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. ఇక వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం ఉదయాన్నే గడపను శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి.
పసుపు మంగళకరమైనది. ప్రతి శుక్రవారం ఇంటి గడపకు పసుపు రాస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఇంటి ముందు వేసే ముగ్గు బియ్యప్పిండితో వేస్తే చాలా మంచిది. ఎందుకంటే బియ్యప్పిండితో ముగ్గు వేస్తే చిన్న చిన్న జీవులకు ఆహారంగా మారి మనకు తెలియకుండానే మనకు అనంతమైన పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక ప్రతి వారానికి ఒకసారి నీటిలో కొద్దిగా కళ్ళు ఉప్పును వేసి ఆ నీటితో మీ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని పీల్చుకునే శక్తి ఉంటుంది. కాబట్టి బయట నుండి వచ్చే నెగటివ్ ఎనర్జీ మీ గడప లోపలికి రాకుండా ఇది అడ్డుకుంటుంది. ఇక చాలామంది ఇళ్లల్లో ఎల్లప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అలాంటివారు ఏదైనా ఒక శుక్రవారం నాడు ఒక దారానికి ఒకటి నిమ్మకాయ, ఏడు పచ్చిమిరపకాయలు కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. ఇది దరిద్ర దేవతకు ఇష్టమైన ఆహారం. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన దరిద్ర దేవత ఇంటి ముందు కట్టిన పులుపు మరియు కారాన్ని తిని మీ ఇంట్లోకి రాకుండానే బయటకు వెళ్ళిపోతుంది. తద్వారా మీ ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. ఇక వాస్తు ప్రకారం భోజనం చేసే సమయంలో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. భోజనానికి ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. కాళ్ళు తడిగా ఉన్నప్పుడు భోజనం చేస్తే శరీరంలో వేడి తగ్గుతుంది. అలాగే తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. భోజనం చేసేటప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశగా కూర్చుని భోజనం చేయాలి. తూర్పు ముఖంగా కూర్చుని భోజనం చేస్తే మీ ఆయుష్షు పెరుగుతుంది. కానీ పొరపాటున కూడా దక్షిణ ముఖంగా కూర్చుని భోజనం చేయకూడదు. ఇక వండిన ఆహారం రుచిగా లేకపోయినా అన్నాన్ని నిందించకూడదు. లేదంటే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది స్పూన్లు అన్నం తింటారు, కానీ చేతివేళ్లతోనే అన్నం తినాలి. మన ఐదు వేళ్లు పంచభూతాలకు సంకేతం. కాబట్టి చేతి వేళ్లతో అన్నం తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక మనలో చాలామంది కంచాన్ని డైనింగ్ టేబుల్ పైన పెట్టి భోజనం చేస్తారు, కానీ నేల పైన కూర్చుని భోజనం చేస్తే వెన్నుముక నిటారుగా ఉండి పొట్టకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఇక భోజనం చేసేటప్పుడు ఎవరితోనో మాట్లాడకుండా మౌనంగా భోజనం చేయాలి. మాట్లాడుతూ భోజనం చేస్తే గాలి మన పొట్టలోకి వెళ్లి గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. ఇక మన హిందూ ధర్మంలో సాంబ్రాణి ధూపానికి చాలా విశిష్టత ఉంది. సాంబ్రాణి ధూపం పొగకు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది.
కాబట్టి ప్రతిరోజు ఇల్లంతా సాంబ్రాణి పొగ వేసుకోండి. ఒక్కో వారానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. సోమవారం నాడు ఇంట్లో సాంబ్రాణి వేస్తే మానసిక ఒత్తిడి తగ్గి కుటుంబంలో మనశ్శాంతి కలుగుతుంది. అలాగే మంగళవారం నాడు ఇంట్లో సాంబ్రాణి పొగ వేస్తే ఇంట్లోని దృష్టి దోషాలు అన్ని తొలగిపోతాయి. అలాగే బుధవారం మరియు గురువారం నాడు ఇంట్లో సాంబ్రాణి పొగ వేస్తే వ్యాపారంలో అభివృద్ధి మరియు మీ పిల్లలకు ఏకాగ్రత పెరుగుతుంది. ఇక శుక్రవారం అత్యంత ముఖ్యమైన రోజు. శుక్రవారం సాంబ్రాణి పొగ వేస్తే లక్ష్మీ కటాక్షం, ఐశ్వర్య సిద్ధి కలుగుతాయి. ఇక శనివారం పూట ఇంట్లో సాంబ్రాణి పొగ వేస్తే ఇంటికి పట్టిన శనిపీడలు తొలగిపోతాయి. ఇక ఆదివారం నాడు సాంబ్రాణి పొగ వేస్తే అనారోగ్య సమస్యలు తగ్గి శరీరానికి ఉత్సాహం వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న ఆచార పద్ధతులను ప్రతి ఒక్కరూ తెలుసుకొని సంతోషకరమైన జీవితాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.